హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ గురించి ఈరోజు ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. తెలంగాణ యూనివర్సిటీ అనగానే మనకు నిజామాబాద్ గుర్తొస్తుంది, కానీ నిజామాబాద్లో లేదు. నిజామాబాద్కు దగ్గరలో ఉన్న డిచ్పల్లి అనే గ్రామంలో ఉంది. దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తెలంగాణ యూనివర్సిటీ అనగానే సబ్ క్యాంపస్లు కూడా గుర్తొస్తాయి. తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ యూనివర్సిటీకి 2 సబ్ క్యాంపస్లు ఉన్నాయి. ఒకటి బిక్నూరు, ఇంకొకటి సారంగపూరు. నేను వాటి గురించి కాకుండా నేను మెయిన్ క్యాంపస్ గురించి, డిచ్పల్లిలో ఉన్న మెయిన్ క్యాంపస్ గురించి ఒక వీడియో చేస్తున్నాను. ఇది ఎందుకు చేస్తున్నానంటే తెలంగాణ యూనివర్సిటీలో సీట్ వచ్చి అడ్మిషన్ పొంది ఇక్కడ నుంచి డిచ్పల్లి రైల్వే స్టేషన్ నుంచి తెలంగాణ యూనివర్సిటీ ఏ విధంగా ఉంటుందని తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. తెలంగాణ యూనివర్సిటీ గురించి ప్రతి ఒక్క విషయాన్ని మీకు చూపించడం కోసం, మీరు చూడడం కోసం, ప్రతి ఒక్కటి మీకు చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను యూట్యూబ్లో చాలా చూశాను, కానీ ఇక్కడ డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ గురించి ఎవరు కూడా చూపించలేదు. నేను అందుకోసమే చూపెడుతున్నాను. నాలాగా ఇబ్బంది పడకుండా తెలంగాణ రైల్వే స్టేషన్ నుంచి తెలంగాణ యూనివర్సిటీ వరకు ఏ విధంగా వెళ్ళాలో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ వీడియో వారి కోసం ఉపయోగపడుతుందని మీ ఫ్రెండ్స్ కానీ మీ బ్రదర్స్ కానీ తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ యూనివర్సిటీలో సీట్ వస్తే ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇది డిచ్పల్లి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మన క్యాంపస్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ విధంగా బయటకు వెళ్ళాలి. ఇలా బయటికి వెళ్ళి మనం లగేజ్తో వస్తుంటాం, హెవీగా ఉంటుంది స్టార్టింగ్లో వచ్చేటప్పుడు. కాబట్టి మరి ఇది మొత్తం ఈ రైల్వే స్టేషన్ నుంచి మనం ఒక ఆటో మాట్లాడుకొని, ఇక్కడ ఆటోలు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆటోలు మాట్లాడుకొని దాదాపు 100 ఛార్జ్ చేసుకుంటాడు. అంతకన్నా తక్కువనే మనం మాట్లాడుకొని మన డైరెక్ట్ క్యాంపస్లోకి వచ్చేస్తుంటుంది. ఇటు సైడ్ వెళ్తే మన క్యాంపస్, ఇటు వెళ్తే నిజామాబాద్. మన క్యాంపస్ ఇది నిజామాబాద్ ఏరియా. మన క్యాంపస్కి వచ్చే రూటు ఇది. స్ట్రైట్గా మన క్యాంపస్కి రావచ్చు. ఈ డిచ్పల్లి అనేది ఒక మండలం. ఈ మండలంలో అన్నీ మనకు కావాల్సిన నీడ్స్, స్టూడెంట్స్ కానీ హోమ్ నీడ్స్ కానీ అన్నీ దొరుకుతుంటాయి. ఎలాంటి ఇబ్బంది ఏముండదు. కానీ మనకు చాలా దూరం ఉంటుంది, ఒక నడుచుకుంటూ రావాల్సి వస్తుంది, అదొకటి ఇబ్బంది. అందుకోసం ఇబ్బంది ఉంటుంది అంతే. ఇలా స్ట్రైట్కి వెళ్ళాలి. ఇక లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుంటుంది చూడండి. ఇది డిచ్పల్లి బస్ స్టాండ్ దగ్గర. డిచ్పల్లి బస్ స్టాండ్ కూడా దీని పక్కనే ఉంటుంది. మనము కనిపిస్తుంది కదా అది. మనం ఎక్కడికైనా నిజామాబాద్ ఏరియా కానీ ఈ చుట్టుపక్కల ఉన్న డిస్టిక్లో ఎక్కడ విలేజెస్కి వెళ్ళాలనుకున్నా ఈ బస్ స్టాండ్ నుంచి వెళ్ళాలి. దాదాపు మన క్యాంపస్ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చే వరకే చల్లటి చెమటలు పడుతుంటాయి. 2 కిలోమీటర్స్ వరకు ఉంటుంది కదా, అందుకోసం ఇలా అంటే లెఫ్ట్ సైడ్ రోడ్డు మీద పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, చూపెడదామని చూపెడుతున్నా. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి మనం. ఇలా స్ట్రైట్గా వెళ్ళి 1 కిలోమీటర్ వరకు ఆ రైల్వే స్టేషన్ నుంచి ఈ సెంటర్, ఇక్కడికి వచ్చే సెంటర్ వరకు 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ ఆర్మూర్ అని కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్. మనం ఇక్కడ నుంచి వచ్చాము, మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి.
ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకి నేషనల్ హైవే వస్తుంది, నేషనల్ హైవే 44. ఇది కామారెడ్డి నుంచి ఇటు నిర్మల్, ఆదిలాబాద్ వైపు వెళ్తుంటుంది. దీనికి ఆనుకోనే మన క్యాంపస్ ఉంటుంది, ఎక్కువ దూరం కూడా ఉండదు, ఆనుకోనే ఉంటుంది. ఇలా నేషనల్ హైవే మీద నుంచి మనం జాగ్రత్తగా రావాలి. ఇక్కడ నుంచి వచ్చేస్తుంది దాదాపు 1 కిలోమీటర్ ఉంటుంది. ఆ సెంటర్ కాడ నుంచి ఈ ఆర్చ్ వరకు 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. ఈ 1 కిలోమీటర్ ట్రావెల్ చేశాక మన క్యాంపస్ ఆర్చ్ కనిపిస్తుంది కదా, చూడండి. అలా కనిపించేదే తెలంగాణ క్యాంపస్. మన క్యాంపస్కి తెలంగాణ పేరు పెట్టింది 2006లో స్టార్ట్ చేశారు కాబట్టి, అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్న కాలంలో. ఇది మన క్యాంపస్, ఇది మన క్యాంపస్ ఆర్చ్. ఇటు సైడ్ వెళ్తే కామారెడ్డి నుంచి వచ్చేవి, ఇటు ఏమో ఆర్మూర్కి వెళ్తాయి, ఆర్మూరు, నిర్మల్ ఇటు సైడ్ వెళ్ళేవి. ఇటు నుంచి మనం స్టేట్కి వెళ్ళాలి. ఈ తెలంగాణ విశ్వవిద్యాలయం డిచ్పల్లి, ఇది మన ఆర్చ్. కేయూ క్యాంపస్కి ఏ విధంగా కళాతోరణం ఉంటుందో, కాకతీయుల కళాతోరణం మనకు కూడా ఆ విధంగా ఉంటుంది. ఇలా మనం ఇప్పుడు ఆర్చ్ దగ్గర ఉండి స్ట్రైట్గా చూపెడుతున్నాను మీకు. ఈ ఆర్చ్ దగ్గర స్ట్రైట్కి వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తుంటే స్ట్రైట్కి వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తే ఇది మన అడ్మిన్ బ్లాక్, రెండు వై జంక్షన్ లాగా ఉంటుంది అక్కడ. రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ అడ్మిన్ బ్లాక్ వస్తాం మనం. ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి కానీ, అలాట్మెంట్ ఆర్డర్స్ కానీ ఇవి అన్నీ ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చి మనం అలాట్ అయ్యి మన హాస్టల్కి కానీ లేకపోతే కాలేజీకి కానీ వెళ్ళాలి. ఇది admin block, administrative building, Telangana university. చూడండి, చాలా బాగుంది కదా క్యాంపస్. వాతావరణం చాలా బాగుంటుంది. ఏమాత్రం స్టూడెంట్కి తక్కువ చేయదు క్యాంపస్. తన ఒడిలో దాచుకొని మనకు కావాల్సినవి అన్నీ ఇస్తుంది. ఇలా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ ఇక్కడ చూసారుగా వై జంక్షన్ ఇది. ఇక్కడ ఈ వై జంక్షన్ ఇటు నుంచి మనం వచ్చినాం. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి ఆర్చ్ కనిపిస్తుంది చూడండి. మళ్ళీ అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ ఇక్కడ రైట్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ రైట్ తీసుకుంటే మనం స్ట్రైట్కి వెళ్ళాలి. ఈ అక్కడ నుంచి మనం చూసుకుంటే ఒక టీని ఎఫ్ని కలిపి ఏ విధంగా రాస్తే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా ఉంటుంది. మనం ఈ విధంగా స్ట్రైట్కి వెళ్ళాలి. పచ్చని అడవులు, చెట్లు, చాలా మంచి వాతావరణం ఉంటుంది. మనం ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే మీకు ఐఎంబిఏ కనిపిస్తుంది. ఎంబీఏకి సంబంధించిన కోర్సు వాళ్ళ బిల్డింగ్ ఇది. ఎవరైతే ఎంబీఏ చేస్తుంటారో వారి బిల్డింగ్ ఇది. వారు ఇందులోనే క్లాసెస్ జరుగుతాయి, ఇందులోనే హెచ్ఓడిస్ వాళ్ళకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ మొత్తం ఇందులో జరుగుతుంటుంది. చాలా బాగుంటుంది. లోపల మంచి షటిల్ ప్లే గ్రౌండ్ కూడా ఉంటుంది.
ఇది చూశారు కదా, ఇది సెంట్రల్ లైట్ అంటారు. మన అక్కడ నుంచి మన కొద్ది ముందుకు వస్తే కనిపిస్తుంది ఈ సెంట్రల్ లైట్. ఇక్కడ నుంచి ఇది ఎక్కడన్నా అన్న వాళ్ళు కానీ బ్రదర్స్ ఎవరన్నా ఉంటే అక్కడ కూర్చొని మాట్లాడుకోవడం, ఏదైనా రాజకీయ సంభాషణలు కానీ ఏమన్నా ఉంటే అక్కడ నుంచి మనం స్ట్రైట్కి రావాలి. స్ట్రైట్కి వస్తే మన లెఫ్ట్ సైడ్ ఆర్ట్స్ కాలేజ్ ఉంటుంది. ఈ విధంగా స్ట్రైట్కి వచ్చి ఇక్కడ రైట్ సైడ్ తీసుకుంటేనేమో హాస్టల్స్, లెఫ్ట్ సైడ్ తీసుకుంటేనేమో ఆర్ట్స్ కాలేజ్. మనం ఫస్ట్ ఆర్ట్స్ కాలేజ్ చూద్దాం. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ వెళ్ళాలి. మన హాస్టల్స్కి ఆర్ట్స్ కాలేజ్ ఒకవేళ కాలేజీకి వచ్చేయడానికి దాదాపు 400 మీటర్స్ ఉంటుందండి. 400 మీటర్స్ మనం నడుచుకుంటూ వచ్చి క్లాసులు విని పోవాలి. ఇది మన ఆర్ట్స్ కాలేజ్ ఏరియా. క్యాంటీన్ కనిపిస్తుంది కదా, ఎస్, ఇది మన ఆర్ట్స్ కాలేజ్. ఇది క్యాంటీను. ఇది సమ్మర్ టైం కాబట్టి ఎవరు లేరు, అందరూ ఉంటారు. మిగతా టైంలో మాత్రం చాలా మంచిగా ఉంటుంది. చాలా మంచి ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ ఇక్కడనే బంధాలు బంధుత్వాలు ఏర్పడతాయి. ఇది మంచి వాతావరణం. ఇది చూశారు కదా, ఇది ఆర్ట్స్ కాలేజ్. ఉస్మానియా యూనివర్సిటీకి ఏ విధంగా ఆ ఆర్ట్స్ కాలేజు బిల్డింగ్ కనిపిస్తుందో తెలంగాణ యూనివర్సిటీకి ఈ ఆర్ట్స్ కాలేజే ముఖ చిత్రం. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ స్ట్రైట్కి వెళ్తే ఇక్కడ చూసాం కదా ఇంత ముందుకు, అది హాస్టల్ రూట్. ఇది స్ట్రైట్కి వెళ్తే మనం ఇక్కడ నుంచి వచ్చాం చూడండి, సెంట్రల్ లైట్ అని చెప్పాను కదా, అడ్మిన్ బ్లాక్ నుంచి వచ్చిన రూట్ ఇది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే మనం హాస్టల్స్కి వెళ్తాం. ఇది మొత్తం మంచి ప్లే గ్రౌండ్, దాదాపు సర్కిల్ 800 మీటర్ సర్కిల్ ఉంది లోపల. రన్నింగ్ సైడ్ చేయడానికి, ఖాళీ టైంలో వచ్చి ఫ్రీగా తిరగడానికి కానీ ఎక్సర్సైజ్ చేయడానికి చాలా బాగుంటుంది. మంచి అథ్లెట్స్ కూడా తయారు కావచ్చు. మంచి పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం. అలా కొద్ది దూరం రాగానే లెఫ్ట్ సైడు హాస్టల్ కనిపిస్తుంది కదా, ఇవి హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్. ఇక్కడ నుంచి మనం వచ్చింది లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్. ఇది ఇంటిగ్రేటెడ్ వాళ్ళ ఎవరైతే ఇంటర్ అండ్ డిగ్రీ, ఇంటర్ నుంచి వచ్చి డిగ్రీ అండ్ పీజీ చేస్తుంటారో వాళ్ళది ఇది. లా చేసే వాళ్ళు కూడా ఉంటారు అన్న వాళ్ళు అందులో. పాత బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్ అంటారు. ఫస్ట్ అది కట్టారు, తర్వాత వేరే బిల్డింగ్ కట్టారు. ఇక్కడ నుంచి ఇది పీజీ హాస్టల్. అక్కడ నుంచి రాగానే రెండు పక్క పక్కనే ఉంటాయి, కొంచెం ముందు ఉంటుంది ఇది అంతే. లెఫ్ట్ తీసుకుంటే ఇది పీజీ హాస్టల్. ఇది కొత్త బిల్డింగ్, న్యూ బిల్డింగ్ కట్టారు. ఇందులో ఆర్ట్స్కి సంబంధించిన వాళ్ళందరూ, సైన్స్కి సంబంధించిన వాళ్ళు అందరూ ఇందులో ఉంటారు. PG level, only PG level 2 years course చేస్తుంటారు కదా వాళ్ళంతా. ఇది hostel, boys hostel, new boys hostel.
ఇక్కడ నుంచి ముందుకెళ్ళి ఇంకా ఏముందో చూపెడతాను. ఇదే విధంగా వెళ్ళాలి. చూడండి, చాలా మంచి రోడ్డు. స్టార్టింగ్లో మనకు వస్తుంటే చాలా భయం అనిపిస్తుంటుంది, అసలు క్యాంపస్ ఎట్లుంటుందో ఏమో అని. క్యాంపస్ అంటే నథింగ్ బట్ పల్లెటూరు. పల్లెటూరు ఎట్లా ఉంటుందో క్యాంపస్ అట్లా ఉంటుంది. అందరూ అన్నాలు, బ్రదర్స్ మంచి ఫ్రెండ్షిప్ తోటి ఉంటారు, చదువుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అన్ని క్యాంపస్లలో ర్యాగింగ్ చూస్తుంటాం కానీ తెలంగాణ యూనివర్సిటీలో ర్యాగింగ్ అనేది చాలా తక్కువ. ర్యాగింగ్ చేయడం అసలు చూడలేం, చాలా తక్కువ చూస్తుంటాం. ఇది మనకు కంప్యూటర్ సైన్స్ యొక్క బిల్డింగ్ అది. ఎవరన్నా కంప్యూటర్ కోర్సు చేస్తుంటే ఈ బిల్డింగ్లోకి వస్తుంటారు. ఇక్కడ నుంచి ఈ కంప్యూటర్ సైన్స్ బిల్డింగ్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్కి వెళ్తే లా బిల్డింగ్ వస్తుంది. ఇక్కడనే కొన్ని లైబ్రరీ కానీ, మళ్ళీ తర్వాత గెస్ట్ హౌస్ కానీ, ఇలా ఈ కంప్యూటర్ సైన్స్ బిల్డింగ్ ఉంది. అక్కడ నుంచి మనం స్ట్రైట్కి వస్తే ఈ ఏరియా మొత్తం లైబ్రరీ కనిపిస్తుంది కదా. చాలా బాగుంటుందండి లైబ్రరీ. చదువుకునే వాళ్ళకి బెస్ట్ ప్లేస్ తెలంగాణ యూనివర్సిటీ. తెలంగాణ యూనివర్సిటీని మించింది లేదు. ఓయూ కన్నా బెటర్ అని చెప్తాను నేను తెలంగాణ యూనివర్సిటీ లైబ్రరీ విషయంలో, చదువుకునే విషయంలో. ఇక్కడ స్ట్రైట్కి వెళ్తుంటే లాస్ట్ ఇది ఎడ్జ్. ఈ ఎడ్జ్ చాలా పీస్ఫుల్గా మనం చదువుకొని చదువుకొని స్ట్రెస్ అయ్యి వస్తే బయటికి వెళ్తే ఈ విధంగా తిరగవచ్చు. ఏదన్నా పేరెంట్స్కి కాల్ చేసుకోవడమా, ఫ్రీగా వాకింగ్ చేయడం ఇక్కడ ఉంటుంది. మనం క్యాంటీన్ అక్కడ చూసాం కదా, ఇది అఫీషియల్ క్యాంటీన్, కానీ అది అన్అఫీషియల్ క్యాంటీన్ అక్కడ ఉన్నది, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నది. ఇక్కడ దూరం ఉందని అక్కడనే స్టూడెంట్స్ ఆర్ట్స్ కాలేజీలు ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడే పెట్టేశారు. ఇది వచ్చేసి గెస్ట్ హౌస్. గెస్ట్ హౌస్ కనిపిస్తుంది కదా, ఎవరన్నా చీఫ్ గెస్ట్లు కానీ ఎవరన్నా ఆఫీసర్స్ వస్తే ఇక్కడ ఈ గెస్ట్ హౌస్లో ఉంటారు. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాలి. మళ్ళీ ఇదే రూట్ స్ట్రైట్కి వెళ్తుంటే మళ్ళీ మనకి లైబ్రరీ కూడా అటాచ్ అవుతుంటుంది. చూడండి, లైబ్రరీ టచ్ అవుతుంటుంది. స్ట్రైట్కి వెళ్ళాలి. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం అన్నీ వచ్చిన రూట్లే మనం తిరుగుతున్నాం, కానీ మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలని నేను కొంచెం మళ్ళీ అదే రూట్లో వచ్చి చూపెడుతున్నాను ఏ విధంగా ఉంటుంది ఎట్లా అనేది. మనం అది ఇప్పుడు సిఎస్ కంప్యూటర్ సైన్స్ నుంచి వచ్చాం కదా, కంప్యూటర్ సైన్స్ బిల్డింగ్ నుంచి స్ట్రైట్గా వస్తుంటే ఇక్కడ దగ్గరలో గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. గర్ల్స్కి సంబంధించింది హాస్టల్. గర్ల్స్కి పీజీ వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ వాళ్ళకి సపరేట్ అంటూ లేదు, వాళ్ళందరికీ ఒకటే బిల్డింగ్ ఉంది.
ఇక్కడ చూస్తే మళ్ళీ గ్రౌండ్ వస్తుంది. అటు సైడ్ గ్రౌండ్, ఇటు సైడ్ గ్రౌండ్. మనం అక్కడ నుంచి బాయ్స్ హాస్టల్కి వెళ్తుంటే చూసాం, ఇటు లెఫ్ట్ సైడ్ గర్ల్స్ హాస్టల్కి వస్తుంటే కూడా చూస్తున్నాం. ఇది గర్ల్స్ హాస్టల్. లోపలికి మనం చూడలేం కాబట్టి గర్ల్స్కి కూడా సేమ్ బాయ్స్ హాస్టల్ లాగానే ఉంటుంది, కానీ రూమ్కు చాలా ఎక్కువ మంది ఉండాల్సి ఉంటుంది. బాయ్స్కి అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఒకటే బిల్డింగ్, మనకి డబల్ బిల్డింగ్స్ కదా. మళ్ళీ చూడండి, అక్కడ నుంచి గర్ల్స్ హాస్టల్ నుంచి మనం స్ట్రైట్కి వస్తే మళ్ళీ సెంట్రల్ లైట్ కాడికి వస్తున్నాం. ఈ సెంట్రల్ లైట్ వచ్చేసి మన చర్చలు పెట్టుకోవడానికి, మనం మాట్లాడుకోవడానికి అడ్డా అనుకోండి. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకి వీసీ యొక్క గెస్ట్ హౌస్ కనిపిస్తుంటుంది. వీసీ వాళ్ళు ఉంటారు కదా, వైస్ ఛాన్సలర్ ఉండే ప్లేస్.
ఇది వైస్ ఛాన్సలర్ ఉండే రూట్. మనం చూడండి, మళ్ళీ స్ట్రైట్గా వస్తున్నాం. ఇక్కడ నుంచి అక్కడ మనం గెస్ట్ హౌస్ కాడ నుంచి అక్కడ పైన గెస్ట్ హౌస్ చూసుకుంటే ఇక్కడ వీసీ గెస్ట్ హౌస్ వరకు, వీసీ యొక్క బిల్డింగ్ వరకు స్ట్రైట్ ఒకటే రూట్ ఉంటుంది. దాదాపు 557 ఎకర్స్ ఉందండి. మన తెలంగాణ స్టేట్లోనే థర్డ్ పెద్ద యూనివర్సిటీ ఈ మన తెలంగాణ యూనివర్సిటీ. చాలా ఆహ్లాదకరంగా మంచి పచ్చని వాతావరణంతో చదువుకోవడానికి బెస్ట్ ప్లేస్. చూస్తున్నారు కదా, ఇది వీసీ బిల్డింగ్. వీసీ ఉండాల్సింది ఇక్కడ, యాక్చువల్గా ఇక్కడ ఉండాలి. ఎందుకంటే VC is nothing but head of the university. కాబట్టి ఇక్కడ ఉండి మన బాగోగులు కానీ ఈ అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన విషయాలన్నిటిని చూసుకోవాలి. కానీ దాదాపు ఉండరు వాళ్ళు, ఎందుకంటే ఇంకా హై లెవెల్కి వచ్చాక తెలుసు కదా, అన్నీ నెగ్లెక్ట్ చేస్తుంటారు. మళ్ళీ ఇలా స్ట్రైట్కి వెళ్తుంటే మళ్ళీ మనకి ఏమేమి టచ్ అవుతుంది, సెంట్రల్ లైట్ టచ్ అవుతుంది, గర్ల్స్ హాస్టల్ టచ్ అవుతుంది, సిఎస్ బిల్డింగ్ టచ్ అవుతుంది. నేను ఒకటి చూపెట్టడం మర్చిపోయాను, అందుకోసం మళ్ళీ చూపెడుతున్నాను. హెల్త్ సెంటర్ కూడా ఉంది. మన మెడికల్ ఎమర్జెన్సీ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ మన క్యాంపస్లో ఎవరికైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే అక్కడికి వెళ్తారు, అక్కడికి ఎమర్జెన్సీగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంకా సీరియస్గా ఉంటే వేరే కాడికి తీసుకెళ్తారు. మన క్యాంపస్లో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అంబులెన్స్ కూడా వస్తుంది ఒకవేళ చాలా ఇబ్బంది క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు. ఇక్కడ నుంచి మళ్ళీ సెంట్రల్ లైట్ చూడండి, ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళాలి. ఇంతకుముందుకు గర్ల్స్ హాస్టల్ చాలా తక్కువ చూసాం కదా, మళ్ళీ వెళ్తుంటే కూడా చూపెడతాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇది గర్ల్స్ హాస్టల్. గర్ల్స్ హాస్టల్కు పాపం వారికి పీజీ వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ వాళ్ళకి అందరు కలిపి ఒకటే బిల్డింగ్, రూమ్కి దాదాపు 8 మెంబర్స్ 6 మెంబర్స్ ఉంటారు. మన బాయ్స్కి అయితే 2 మెంబర్స్ 3 మెంబర్సే. మంచిగా చదువుకోనికే ఫెసిలిటీ, కంఫర్ట్ జోన్లో ఉన్నాం మనం, కంఫర్ట్ జోన్లో ఎంజాయ్ చేస్తున్నాం. గర్ల్స్ ఇక్కడ ఉంటారు.
ఇది చూడండి, ఇది హెల్త్ సెంటర్. మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇక్కడికి వస్తాం మనం. ఒక డాక్టర్ ఉంటారు, స్టాఫ్ నర్సులు ఉంటారు, స్టాఫ్ నర్సు కూడా ఉంటారు ఎమర్జెన్సీ. ఇది చూసే వరకు అక్కడ నుంచి మనకు ఒక బిల్డింగ్ కనిపించేది చూడండి, అదే ఈ బిల్డింగ్. ఇది సైన్స్ వాళ్ళకి ఇస్తారని అంటున్నారు, సైన్స్ వాళ్ళ కోసం కడుతున్నామని అంటున్నారు. మెడికల్ కొత్తగా కోర్సు పెట్టి మెడికల్ వాళ్ళని చేస్తారా తెలియదు, లేదా సైన్స్ వాళ్ళకి బిల్డింగ్ లేదు కాబట్టి సైన్స్ వాళ్ళందరికీ, సైన్స్ గ్రూప్స్కి సంబంధించిన అందరికీ ఈ బ్లాక్ ఇస్తారేమో అని అనుకుంటున్నాను. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ ఇయర్ ఓపెన్ చేసే అవకాశం ఉంది. ఈ ఏరియా మొత్తం ఇప్పుడు కొంత కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా మొత్తం బిల్డింగ్. Thank you friends, ఇంతవరకు ఓపికగా తెలంగాణ యూనివర్సిటీ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం చూసినందుకు. మీరు ఇంతవరకు చూసారంటే మీకు తెలంగాణ యూనివర్సిటీలో సీట్ కావాలని అనుకుంటున్నారు కాబట్టి చూసి ఉంటారు. కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ బ్రదర్స్ కానీ షేర్ చేయండి. మంచి ఎడ్యుకేషన్ హబ్ అనుకోవచ్చు, చదువుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాంపిటేటివ్కి ప్రిపేర్ కావాలనుకునే వారికి తప్పకుండా వచ్చి సద్వినియోగం చేసుకోండి మంచి ఆపర్చునిటీని. ఇక్కడ మంచి అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి. Thank you friends.